హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani chinthapalli. మనకి జున్ను తినాలనిపించినప్పుడల్లా జున్ను చేసుకోగలమా? లేదు కదా. అంటే జున్ను పాలు రెగ్యులర్గా మనకి అవైలబుల్గా ఉండవు కాబట్టి ఇలా జున్ను పాలు లేకపోయినా సరే సేమ్ జున్ను పాలతో చేసినట్టే టేస్ట్ ఉండేలాగా జున్నునైతే చూపించబోతున్నాను. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ junnu preparation కోసం అయితే నేను జున్ను పాల పౌడర్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇది మనకి సూపర్ మార్కెట్స్లో, కిరాణా షాప్స్లో ఈజీగానే దొరికేస్తుంది. 100 గ్రామ్స్ వచ్చేసి 70 రూపీస్ అండి. ఒక బౌల్లోకి అయితే పచ్చి పాలను తీసుకుంటున్నాను, ఫ్యాట్ ఉన్న మిల్క్ని. నేను ఇక్కడ గేదె పాలనే యూజ్ చేస్తున్నాను. ఆ పాలల్లోకి అయితే జున్ను పాల పౌడర్ మొత్తం అంతా కూడా కట్ చేసేసి ప్యాకెట్ అంతా కూడా వేసేస్తున్నాను. ఈ క్వాంటిటీకి ఈ పౌడర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అసలు ఆ జున్ను పాలతో చేసినంత టేస్ట్ ఉంటుందా ఈ పౌడర్తో, లేదా ఆ కన్సిస్టెన్సీ చక్కగా ఆ ఫ్లఫీనెస్ అనేది వస్తుందా లేదా అనే డౌట్ అయితే ఉండొచ్చండి ప్రతి ఒక్కరికి. 100% గ్యారంటీ ఇస్తాను నేనైతే. చక్కటి టెక్స్చర్ అలాగే టేస్ట్ కూడా ఈక్వల్గా ఉంది. నాకైతే రెండు ఒకేలా అనిపించాయి. ఇలా మిక్స్ చేసేసిన తర్వాత 2 గ్లాసులు మిల్క్ తీసుకున్నాం కదా, దాంట్లోకి ఒక గ్లాసు వరకు అయితే తురిమిన బెల్లాన్ని అయితే వేసుకున్నాను. ఇలా తురుముకునైనా వేసుకోవచ్చు, లేదా మిక్సీ చేసేసి అయినా వేసుకోవచ్చు, మనకి ఎలా వీలుంటే అలాగా. మొత్తం మిక్స్ చేసేసి ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని అయితే వేసాను. యాలకుల పౌడర్ మాత్రం కంపల్సరీ వేయాలండి, టేస్ట్ అయితే అప్పుడే ఇంక్రీజ్ అవుతుంది. నేను ఇక్కడ షుగరు యాలకులు కలిపేసి మిక్సీ చేశాను, అందుకే వైట్ కలర్లో ఉంది. ఇప్పుడు ఇలా మొత్తాన్ని అంతా కూడా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఏదైతే మనం జున్ను చేద్దాం అనుకుంటున్నామో ఆ బౌల్లోకి అయితే మొత్తం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇలా వడపోసుకోగా మిగిలిన కొంచెం బెల్లం అనేది అడుగున పలుకులుగా ఉండిపోద్ది కదా, దాన్ని ఇలా ఫింగర్స్తో ఒకసారి నలిపేసి కొంచెం పాలనైతే అందులో వేసేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసి మళ్ళీ ఒకసారి స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేయడం మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి. బెల్లంలో నలకలు ఏవైనా చిన్న చిన్న గడ్డి పరకలు అలా ఉంటాయి కదా, అవన్నీ కూడా చక్కగా స్ట్రెయిన్ అయిపోతాయి. జున్ను అనేది క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి మిరియాల పౌడర్ని అయితే వేసుకోవాలి. నలకొట్టి అలా వేస్తే తినలేము, ఆ మిరియాలు అనేవి ఘాటుగా తగిలేస్తాయి కాబట్టి పౌడర్ వేసుకోవాలి. మనం ఇడ్లీకి ఎలా అయితే పెడతామో అలాగే ఒక పాత్రను తీసుకొని కొంచెం వాటర్ని వేసి వాటర్ కొంచెం మరగనివ్వాలి. ముందుగా మనం జున్ను పాలని ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, ఆ బౌల్ అంతా కూడా ఇలా కుక్కర్లో పెట్టేసి లిడ్ని క్లోజ్ చేసేయాలి. కుక్కర్కి 2 విజిల్స్ రానిస్తే చక్కగా కరెక్ట్గా కుక్ అయిపోతుంది జున్ను. లేదు విజిల్ పెట్టం అనుకుంటే కనుక ఒక 15 to 20 minutes మధ్యలో చెక్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసిన చక్కగా క్లియర్గా జున్ను అనేది చక్కగా ఉడికిపోద్ది. ఇప్పుడు దీన్ని బయటికి తీసేసి రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ఒక 2-3 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అప్పుడు చాలా చిల్గా ఉంటుంది కదా, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మనం తినడానికి కూడా ఫ్లఫీ ఫ్లఫీగా కేక్ ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత ఒక చాక్ తోటి మొత్తం అంతా కూడా ఒకసారి రౌండ్గా తిప్పేసేయాలి.
ఇలా మనం కేక్ డిమోల్డ్ చేసుకుంటాం కదా, అలా ఒక ప్లేట్ని పెట్టి డిమోల్డ్ చేసేసుకోవాలి. తీసేటప్పుడు స్లోగా తీయాలి, ఎందుకంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి విరిగిపోద్ది. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలో చెప్పక్కర్లేదు కదా, ఇంకా టేస్ట్ చేసేయడమే. ఒక చాక్ని తీసుకొని చక్కగా పీసెస్ కట్ చేసుకొని ఎంజాయ్ చేయడమే. మరి ఇంత ఈజీగా చెప్పాను కదా, ట్రై చేయకుండా ఉంటారా? ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.